ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.
గంగమ్మ సార్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
10 సంవత్సరాల పైన ఉంటాం సార్.
ఆర్థిక పరిస్థితి?
అదే సార్, మా కుటుంబంలో ఇద్దరు పెద్ద దిక్కు వారు కొంచెం మెత్తపడినారు సార్. వాళ్ళని పోషించడానికి ఇంకా నేనే సార్. వాళ్ళు ఇంకా వేరే పనికి పోయట్లేదు సార్. మేము మా అమ్మకు నలుగురు ఆడపిల్లలం సార్, ఒక మగపిల్లడు సార్. వాళ్ళని పోషించుకోవడానికి ఇద్దరిని హాస్టల్కి వేసిన సార్. వాళ్ళని ఇట్లా చేసుకోవడానికి కూడా కష్టం అయిపోతుంది సార్. సరే నేను అడుగుతాను, ఏం పని చేసేకి చేత కాదు సార్. ఆరోగ్యం బాగాలేదు సార్. నలుగురు ఆడపిల్లలు సార్, ఒక మగ పిల్లడు సార్. వాళ్ళు చదువుకోవాలంటే నేనంటే చదువుకోలేదు సార్, వాళ్ళన్నా చదువుకోవాలంటే వాళ్ళు డబ్బులు కావాలి కదా సార్. ఎవరు ఇస్తారు సార్ మాకు? మేము పనికి వెళ్తేనే కదా సార్ డబ్బులు వచ్చేది. అందుకని నేను ఇంకా ఆటో నడిపేది ఇట్లా పని చేస్తున్నా సార్. ఆటో పోవడం, ఇట్లా ఎవరన్నా బాడీకి పిలిస్తే వెళ్ళడం, ఈ పని చేసి డబ్బులు తెచ్చుకొని పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్.
ఇది నీ సొంత ఆటోనా?
కాదు సార్, నా సొంత ఆటో కాదు సార్. వేరే మా మామ వారు అయితే నేను ఇప్పించుకొని నడుపుకుంటున్నాను సార్.
అంటే బాడెక్కా లేకుంటే?
బాడీకే సార్.
మీ భర్త ఏం చేస్తాడమ్మా?
నా భర్తకి ఆరోగ్యం బాగాలేదు సార్. కింద పడి చేయి కూడా పెద్దగా పని చేయదు సార్. ఇట్లా టీవీ కాయలా సోకిందని చెప్పినారు సార్. సార్ ఇంకా ఏమన్నా ఎక్కువ బరువు పని చేస్తే ఆయాసం వస్తుందని చెప్పి, ఆయాసం వస్తుంది సార్, ఏం పని చేయలేడు. అందుకని ఇంకా ఆయన చేయలేడు కాబట్టి నేనే చేస్తాను సార్. నేను ఇంకా నాకు ముగ్గురు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు సార్.
అమ్మా,
ఇంకా బిడ్డల్ని వేసుకొని కూడా నేను పని చేసుకుంటున్నాను సార్.
నీకు సొంత ఇల్లు ఏమన్నా ఉందమ్మా?
లేదు సార్, సొంత ఇల్లు లేదు సార్, స్థలం కూడా లేదు సార్. ఎక్కడో నేను రోడ్డు పక్కన అట్లా కాలువ మీద వేసుకున్నాను సార్. అది కూడా స్థలం కాదు సార్, కాలువ. కాలువ మీద నేను ఇల్లు వేసుకున్నాను సార్.
స్థలం కానీ ఇస్తాం కోసం నువ్వేం దరఖాస్తు చేసుకోలేదమ్మా?
లేదు సార్.
ప్రభుత్వం నుంచి నువ్వేమన్నా లబ్ధి పొందినావమ్మా?
ఏం పొందలేదు సార్, ఏం పొందలేదు సార్.
రుణాలు కానీ ఇండ్లు కానీ?
మునకా డబ్బులు వస్తుందని చెప్పినారు, అది కూడా రాలేదు సార్, పెండింగ్లో పడిపోయింది.
నువ్వు ఇంటి కోసం ఎప్పుడు దరఖాస్తు చేసుకోలేదా?
చేయలేదు సార్, ఇంకా రాదని నేను ఇంకా పట్టించుకోలేదు సార్ దాన్ని. లేదు సార్.
దానికి నా కుటుంబం పోషించుకోవడానికి నేను ఆటో కావాలని అడుగుతున్నాను సార్. ఆటో కావాలని అడుగుతున్నాను. ఇట్లా అధికారులని నేను పోషించుకోవడానికి ఆటో, ఇండ్లు కావాలని నేను కోరుకుంటున్నాను సార్, ఆశపడుతున్నాను.
కడప జిల్లా కొండాపురం మండలం గన్లూరు గ్రామం ఎస్టీ కాలనీలో ఉన్న ఈ యొక్క గంగమ్మ, పగడాల గంగమ్మ సార్. ఈ యొక్క ఆర్థిక పరిస్థితి ఏమిటంటే సార్, ఈమెకు నలుగురు చెల్లెళ్ళు, తర్వాత ఈమెకు కూడా ముగ్గురు పిల్లలు సార్. భర్త యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ ఎముక ఇరిగింది. తను కూడా ఏం పని చేయని సిచ్యువేషన్ లో ఉన్నారు సార్. తల్లిదండ్రులు కూడా ఏ పనికి పోలేని పరిస్థితిలో ఉన్నారు సార్. ఈమె కుటుంబానికి అండగా ఉంటూ, సపోర్ట్ గా ఉంటూ, కుటుంబం భారం అంతా ఈమె పై వేసుకొని, తర్వాత ఆటో చిన్నగా వాళ్ళ మేనమామతో వెళ్ళి ఆటో నేర్చుకొని, తను ఆటో రెంట్కు తెచ్చుకొని సార్, ఇట్లా పల్లెలకి కరువు పని వాళ్ళకైతేమి, ఇట్లా స్కూల్ గురుకుల పాఠశాలకి పిల్లలు దింపడము, అట్లా ఆర్థికంగా వచ్చిన డబ్బులతో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటుంది సార్. తనకు ఉండడానికి ఇండ్లు కూడా స్థలం కూడా లేదు సార్. ఏదో రోడ్డు చివరన ఇట్లా పట్టలు వేసుకొని గుడిసెలో ఉంది. ఆర్థికంగా బాడిగింట్లో ఉంటే ఈ యొక్క 300 తెచ్చుకొని ఆ బాడీ కట్టుకుంటుందా అమ్మాయి, ఆ కుటుంబాన్ని పోషించుకుంటుందా? చాలా సతమతలవుతుంది సార్. ఈ గ్రామంలో మేము ఒక్కటే గమనిస్తున్నాము, గంగమ్మకు న్యాయం జరగాలని, ప్రభుత్వం ఆదుకోవాలని ఈ యొక్క గిరిజన సంక్షేమ ట్రైబల్ ఫెడరేషన్ మహిళా జిల్లా అధ్యక్షులుగా నా యొక్క మనవి సార్. ఖచ్చితంగా ఈమెకి ప్రభుత్వం నుంచి స్థలం గాని, అలాగే ఆటో గాని, ఎవరన్నా దాతల ద్వారా గాని, గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ ద్వారా గాని, అలాగే మన రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ ద్వారా గాని ఈ యొక్క బీద మహిళకి, గిరిజన మహిళకి ఖచ్చితంగా గుర్తించి ఆదుకుంటారని నేను వేడుకుంటున్నా సార్.